అందరికీ నమస్కారం. Welcome to our channel. నా పేరు హరిణి, నేను న్యూమరాలజిస్ట్ అండ్ హ్యాపీనెస్ కోచ్. మన వ్యూవర్స్ చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు కింద. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి సమాధానం ఇవ్వాలని చాలా రోజుల కింద నుంచి అనుకుంటూ ఉన్నాను. ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. ఈరోజు మన వ్యూవర్స్ కోసం అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ చేస్తున్నాను. మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా కింద కామెంట్ చేయండి, వాటికి కూడా సమాధానం ఇస్తాను. ఈ ప్రశ్న రాణి హైదరాబాద్ నుంచి అడుగుతున్నారండి. మా పాప 10th class చదువుతుంది. మా పాపకి 10th క్లాస్లో మంచి ర్యాంక్ రావాలి అంటే ఏ విధంగా నేను తనకి అఫర్మేషన్ చేసుకోవచ్చు, అదేవిధంగా దానికి సంబంధించిన ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి మేడం అంటున్నారు. తప్పకుండా అండి. రాణి గారు, ఈ టైంలో మీరు ఈ క్వశ్చన్ అడిగి చాలా మంచి పని చేశారండి. ఇప్పుడు చాలామందికి ఈ క్వశ్చన్ అనేది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసరికి 10th క్లాస్ ఎగ్జామ్స్ కావచ్చు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కావచ్చు, ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, ఏమైనా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులకి పిల్లల కంటే ఎక్కువ టెన్షన్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి చదువులో లెర్నింగ్ కంటే కూడా కాంపిటేటివ్ అనేది బాగా ఎక్కువైపోయింది. అంటే ఎక్కువ మా బాబు మంచి మార్క్స్ సంపాదించాలి, వాడు మంచి ర్యాంక్ కొట్టాలి, మంచి ర్యాంక్ కొట్టాలి, మంచి ర్యాంక్, ప్రతి ఒక్క పేరెంట్స్కి కాంపిటేటివ్ వరల్డ్ అయిపోయింది. అంటే ఇలా కోరుకోవడం తప్ప అని చాలామంది తల్లిదండ్రులు అడగొచ్చు. తప్పేమీ కాదు, కానీ మన కోరికను బట్టి వాళ్ళ మీద ప్రెజర్ తీసుకురావడం అనేది మాత్రం తప్పే. వాళ్ళని మంచిగా ఏ విధంగా అంటే వాళ్ళ పిల్లల్ని బ్లెస్ చేయండి. ప్రతిరోజు పొద్దున్న లెగంగానే తల్లిదండ్రులు నువ్వు చాలా బాగా చదువుతున్నావు, చాలా మంచిగా ఇది అవుతున్నావు, నువ్వు రాయగలవు, నువ్వు చదవగలవు, నీకు మంచి స్కోర్ చేయగలవు అని వాళ్ళకి బ్లెస్ చేయండి. చాలామంది మనం ఏం చేస్తాం చూడండి, ఇక్కడ మీకు కొన్ని పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ పేరెంట్స్ మంచి భావన పెట్టుకోవాలి. అదేవిధంగా పిల్లలు కూడా పక్క వాళ్ళు బాగా చదివేస్తున్నారు, చేస్తున్నారు అనే కంపారిజన్స్ వదిలేసేయండి. కంపారిజన్స్ వదిలేసి మీకేం కావాలి, మీరు దేని మీద వెళ్తారు అనే దాని మీద ఫోకస్ పెట్టుకోండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా గుర్తుంచుకోవాల్సిన మాట ఏంటంటే పిల్లవాడి మీద అధిక స్ట్రెస్ పెట్టొద్దు. అంటే నువ్వు ఇది చెయ్యాలి, నువ్వు సాధించాలి, నువ్వు ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పొద్దు. చెప్పండి, నాన్న నువ్వు ఫస్ట్ క్లాస్ చదువుకుంటే బాగుంటుంది, ఈ ర్యాంక్ తెచ్చుకుంటే బాగుంటుంది, నువ్వు లైఫ్లో ఎదగలుగుతావు. ఎందుకంటే జీవితంలో మనం ఇప్పుడున్న రోజుల్లో మనీ మనం ఎర్న్ చేసుకోవాలన్నా, మనకు ప్రొఫెషనల్ నిలబడాలన్నా కూడా, సక్సెస్ అవ్వాలన్నా కూడా చదువు చాలా ముఖ్యం. దాంతోపాటు మనం స్కోర్ చేయడం కూడా ఇంపార్టెంట్. బట్ నువ్వు చేస్తావు, నాకు నమ్మకం ఉంది, నువ్వు ఏ విధంగా అయినా సరే నువ్వు చెయ్యు, నువ్వు చదివేదాన్ని బాగా చెయ్యు, దాని మీద పూర్తి ఫోకస్ తోటి చెయ్యు అనేది ఫస్ట్ పిల్లల్ని ఎప్పుడు కూడా పాజిటివ్లో వాళ్ళకి బ్లెస్ చేస్తుంది. ఇంకొకటి, మార్నింగ్ లెగంగానే పిల్లల్ని ఆశీర్వదించండి. ఏంటి అంటే మనం ఎక్కడికో పూజారుల దగ్గరికి, గుళ్ళ దగ్గరికి, పెద్ద పెద్ద అవధూతుల దగ్గరికి మనం తీసుకెళ్ళి ఎలా అయితే పిల్లల్ని బ్లెస్ చేపిస్తామో, వాళ్ళు ఎప్పుడో ఒకసారి మనకు కనిపించినప్పుడు బ్లెస్ చేపిస్తాము.
తల్లి తండ్రి గురువు దైవం అంటారు. అంటే ఫస్ట్ మనకి చెప్పింది ఎవరు? తల్లి తండ్రినే. తల్లి మొదటి గురువు, తర్వాత తండ్రి, తర్వాత గురువు, ఆ తర్వాత దైవం. అలాగే ఈ తల్లి తండ్రిని ఎవరైతే ఉన్నారో పొద్దున్న లెగంగానే మీ బాబుకి పాపకి ఎవరికైనా సరే ఎలాంటిగా ఉండాలనుకుంటున్నారో ఆ విధంగా వాళ్ళకి బ్లెస్ చేయండి. ఏమని? నాన్న నువ్వు మంచి సంస్కారంతో ఉజ్వలమైన భవిష్యత్తుతో ఉన్నావు, నువ్వు ఎగ్జామ్లో చాలా బాగా రాస్తున్నావు, చాలా బాగా చదువుతున్నావు అంటే వాళ్ళు ఏ విధంగా ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళు లేకంగానే ఫస్ట్గా మీరు లెగిసి వెళ్ళి వాళ్ళకి బ్లెస్ చేయటం అలవాటు చేసుకోండి. అలాగే పిల్లలు కూడా మనం పొద్దున్న లేకంగానే తల్లిదండ్రుల దగ్గర వాళ్ళ పాద నమస్కారం చేసి, ఇప్పుడు అంటే ఇనరు, దాన్ని యాక్సెప్ట్ చేయరు, పాద నమస్కారం తీసుకోవడం ఏంటి అని అనుకుంటారు. కానీ అలా తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళ ఆశీర్వాదం మనకి కొండంత బలమాన్ని ఇస్తుంది. ఎందుకు మనకు కావాల్సిన పాజిటివ్ వైబ్స్ అన్నీ కూడా తల్లిదండ్రుల దగ్గర నుంచి మనకి వస్తాయి. అంటే డే మొత్తం పాజిటివ్గా స్టార్ట్ అవుతుంది. అలాగే మీ పిల్లలు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మీరు ఈ ప్రేయర్ని చేసి పంపించండి. అంటే ప్రతిరోజు మీరు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం చేసినా కూడా గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఆ దివ్యశక్తి దైవశక్తి సర్వకాల సర్వావస్థల యందు సర్వ ప్రదేశముల యందు తోడు నీడగా వెన్నుదండగా మార్గదర్శిగా ఉండి సర్వదా నిన్ను రక్షించను గాక, రక్ష రక్ష అని రాసుకోవడం. ఎగ్జామ్కి వెళ్తుంటే నేను ఎగ్జామ్ బాగా రాయను గాక, అట్లా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ భగవంతుడికి, మీ కుటుంబానికి, మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి ఈ రక్ష కట్టి పంపించండి. దివ్యశక్తి దైవశక్తి సర్వకాల సర్వావస్థల యందు సర్వ ప్రదేశముల యందు సర్వకార్యములందు తోడు నీడగా వెన్నుదండగా మార్గదర్శిగా ఉండి సర్వదా మమ్మల్ని నడిపించను గాక, రక్షించను గాక, తదాస్తు తదాస్తు అని చెప్పి మీరు బ్లెస్ చేసుకొని మీరు మనసులో అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాల్సిన పని లేదు. మీరు మనసులో అనుకున్నా కూడా వాళ్ళకి ఆ భావం అనేది చేరుతుంది. అలా వెళ్ళిన తర్వాత ఆ ఎగ్జామ్కి ఇక్కడ వరకు మీరు చేయాల్సింది. ఇంకొకటి, నాకు ఎగ్జామ్స్ వెళ్ళే పిల్లలు ఎవరైతే ఉన్నారో, నేను ఒకటే దాంట్లో చదువుతున్నాను, నేను ఇక్కడ మాత్రమే దాన్ని ఫోకస్ చేస్తున్నాను, ఇంకా ఎక్కడి నుంచో క్వశ్చన్స్ ఇస్తారేమో, ఇంకా వేరే అవుట్ ఆఫ్ సిలబస్ ఇస్తారేమో, నాకు టైం తక్కువ ఉంది, నేను చదవలేకపోయాను అనే మాటల్ని వదిలిపెట్టేసి మీరు ఎలా విష్ చేసుకోవాలంటే తల్లిదండ్రులైనా సరే పిల్లలైనా సరే, నేను చదివిన దాంట్లో నుంచే నాకు క్వశ్చన్స్ వస్తున్నాయి అని మీరు కమాండ్ ఇవ్వండి. ఎప్పుడైతే మీరు సబ్ కాన్షియస్ మైండ్ కమాండ్ ఇస్తారో మీకు ఆటోమేటిక్గా మీరు చదివి, అంటే మనం అన్నాం కదా ఇంతకుముందు law of attraction లో యద్భావం తద్భావతి, మనం ఏదనుకుంటే అదే జరుగుతుంది అన్నట్టు మీరు అనుకునే కోరికని మీకు నేను చదివిన దాంట్లోంచి మార్క్స్ వస్తుంది, నేను చాలా బాగా రాస్తున్నాను, చాలా మంచి స్కోర్ చేస్తున్నాను అనే పాజిటివ్ మైండ్ సెట్లో ఎప్పుడూ కూడా ఉండండి. మంచిగా బ్రేక్ఫాస్ట్ తినండి. అంటే మీరు వెళ్ళేటప్పుడు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు చేసినా ఏం చేసినా కూడా మంచిగా పొద్దున పూట పోషకాహారం తీసుకోండి, తొందరగా పడుకోండి, కాసేపు మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ అంటే కూడా ఏమి పెద్దగా మీరు కష్టపడేది ఏం లేదు, జస్ట్ కూర్చుని ఇన్హేల్ ఎగ్జిల్ చేస్తూ కూడా ఒక 10 నిమిషాలు ఇన్హేల్ ఎగ్జేల్, ఇన్హేల్ ఎగ్జేల్ అనేది మీ శ్వాసను గమనిస్తూ ఒక 10 శ్వాసలు తీసుకొని ఒక 2 to 5 minutes చేసి వెళ్ళండి. పొద్దున్న లేవగానే చేసినా, మీరు చదువుకునేటప్పుడు చేసినా చేయండి. మీరు ఇంకొకటి జ్ఞానముద్ర పెట్టుకొని మీరు స్టడీ చేసేటప్పుడు ఏదైనా చేస్తున్నా కూడా మీరు ఆ జ్ఞానముద్రను పెట్టుకున్నప్పుడు మీలో ఏకాగ్రతని, కాన్సన్ట్రేషన్ పవర్ని పెంచుతుంది. మీరు చదువుకునేటప్పుడు మీరు ఏం చదువుకుంటున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా ఈ ముద్రను అలవాటు చేసుకోండి. చేసుకుని ఎగ్జామ్ రాసేటప్పుడైనా సరే జస్ట్ అలా పెట్టుకొని మీకు చేసుకుంటూ వెళ్తే ఏముందంటే మీకు కాన్సన్ట్రేషన్ పవర్ అనేది మీకు బాగా పెరుగుతుంది అనమాట. సో ఇలా చేసుకుంటూ నేను చెప్పబోయే పాజిటివ్ అఫర్మేషన్ని మీరు పిల్లల కోసం పెద్దవాళ్ళు చేయండి, పిల్లలు వాళ్ళ కోసం వాళ్ళు చేసుకోండి. ఓకేనా? ఇద్దరికీ చెప్తాను. తల్లిదండ్రులు ఎలా చేసుకోవాలి అంటే, మా అమ్మాయి పలానా రాధిక అనుకుందాం. మా అమ్మాయి రాధిక 10th క్లాస్ exams తోటి మంచి స్కోర్తో, అంటే మీరు 99% అనుకుంటారు, ఎంత అనుకుంటారో ఆ పర్సంటేజ్ తోటి, ఆ ర్యాంక్ తోటి మంచి ర్యాంక్ స్కోర్ చేసింది. తనకి ఇన్ని మార్క్స్ తోటి ఇంత బాగా పాస్ అయ్యి ఒక మంచి కాలేజీలో సీటు వచ్చినందుకు thank you. అంటే చాలామంది ఏమనుకుంటారంటే అక్కడితో స్టాప్ చేస్తారు. మనం ఒక పాజిటివ్ అఫర్మేషన్ తీసుకునేటప్పుడు అఫర్మేషన్ ద్వారా అది అయిపోయిన తర్వాత మీరు నెక్స్ట్ ఏం చేస్తారు అనేది కనుక మీరు ఆలోచన చేయగలిగినప్పుడు మీ బ్రెయిన్ దీన్ని దాటి ఆలోచన చేస్తుంది. అంటే చూడండి, మనకి ఒక 10th క్లాస్ ఎగ్జామ్స్ అంటే మనం ఫస్ట్ క్లాస్ రావాలంటే సెకండ్ క్లాస్ వస్తాం, సెకండ్ క్లాస్ కావాలంటే మనకి జస్ట్ పాస్ అవుతాము, ఆ పాస్ అవ్వాలనుకుంటే ఫెయిల్ అవుతాం. ఇది జనరల్గా మనకి ఎప్పుడు జరిగేదే కదా, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం కదా, ఇంటూనే ఉన్నాం, చూస్తాం. అలాగే మీరు ఫస్ట్ ర్యాంక్ కావాలి అన్నప్పుడు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అనేది ఒక ఆలోచన ఉండాలి. అట్లాగే నేను మా అమ్మాయి రాధిక ఈ 10th క్లాస్ ఎగ్జామ్లో మంచి స్కోర్ తోటి పాస్ అయ్యి మంచి కాలేజీలో సీట్ తెచ్చుకొని మంచిగా చదువుతున్నది అని మీరు పదే పదే అఫర్మేషన్ని మీరు రాస్తూ, అంటే పొద్దున పూట 11 సార్లు రాయండి, నైట్ 11 టైం రాయండి. ఎప్పుడు గుర్తొచ్చినా ప్రతిసారి మీ అబ్బాయి పాస్ అయితే మీరు ఎంత హ్యాపీగా ఉంటారో ఆ హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేస్తూ మీరు దాన్ని చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా బాబు ఆ మార్క్స్ తోటి పాస్ అవుతాడు. అదేవిధంగా మీరు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో స్టూడెంట్స్ వాళ్ళకు కూడా ఇదే అఫర్మేషన్. నేను ఏదైతే బాగా రాస్తున్నానో, నేను రాసిన ఈ 10th క్లాస్ ఎగ్జామ్స్లో నేను మంచి మార్క్స్ తోటి పాస్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ అఫర్మేషన్ మీరు పదే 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 మీరు ఫుడ్ తింటున్నా, వాటర్ తింటున్నా, ఏం చేస్తున్నా కూడా మీరు పదే పదే చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు ఆ యొక్క పాజిటివ్ వైపు తోటి మీరు చదువునేది బాగా గుర్తుండి మీరు ఎగ్జామ్స్లో బాగా ప్రజెంట్ చేసి మీరు బాగా మంచి స్కోర్ తోటి పాస్ అవ్వగలుగుతారు. దీనికి ఒక స్విచ్ వర్డ్ ఉంది, ఆ స్విచ్ వర్డ్ని కూడా మీరు ఉపయోగించవచ్చు. ఇది పెద్దవాళ్ళైనా సేమ్ రాయాలి, పిల్లలైనా చేయాలి. బట్ దానికి ఏంటంటే మీరు పిల్లలకైతే పిల్లలకు పెట్టండి, మీరు మీకోసం అయితే మీరు పెట్టుకోండి. రీచ్ ఫస్ట్ ర్యాంక్ డివైన్. మీరు ఎక్కడ రీచ్ అవ్వాలనుకుంటున్నారు? ఫస్ట్ ర్యాంక్కి వెళ్ళాలి అనుకుంటున్నారు. ఆ ఫస్ట్ ర్యాంక్ ఎవరి ద్వారా? భగవంతుని యొక్క శక్తి ద్వారా, ఆ డివైన్ పవర్ తోటి నేను ఫస్ట్ ర్యాంక్ తోటి పాస్ అయినందుకు thank you అనేలాగా ఈ స్విచ్ వర్డ్ని మీరు వాటర్ బాటిల్ మీద స్టిక్ చేసుకోండి. మీరు వాటర్ తాగేటప్పుడు అనుకోండి, లేదా డైలీ 28 టైమ్స్ దీన్ని మీరు చాంట్ చేయండి. మీరు లేదా అఫర్మేషన్ రూపంలో రాయండి. ఎలా అయినా సరే ఇది చేసుకోవడం వల్ల మీ బాబు మీరు ఎవరైతే ఉన్నారో మంచి మార్క్స్తో పాస్ అయ్యి వాళ్ళు మంచి భవిష్యత్తుని కలిగి ఉంటారు. దానికి ఏంటి పాజిటివ్ అఫర్మేషన్ అయితే నేను ఈ 10th క్లాస్ ఎగ్జామ్స్ని చాలా బాగా రాసి మంచి మార్క్స్తో పాస్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇదే దాన్ని స్విచ్ వర్డ్ మీరు ఎప్పుడైనా సరే ఈ చాంటింగ్ మీకు గుర్తులేదు, ఈ పదాలను మీరు ఈ విధంగా రాస్తే రీచ్ ఫస్ట్ ర్యాంక్ డివైన్. ఎక్కడికి రీచ్ అవ్వాలనుకుంటున్నారు? ఫస్ట్ ర్యాంక్కి రీచ్ అవ్వాలనుకుంటున్నారు. డివైన్ యొక్క తోడుతోటి, అంటే భగవంతుని యొక్క తోడుతో మీరు ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయినందుకు కృతజ్ఞతలు అన్నదనమాట. ఆ స్విచ్ వర్డ్ మీరు పదే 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 చాంట్ చేయండి. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు రాసుకోండి. Reach first rank divine. చూశారు కదా రాధిక గారు, మీరు ఈ విధంగా కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ మీ పాజిటివ్ మైండ్ సెట్ తోటి మీ పిల్లలకి బ్లెస్ చేస్తూ మీకు ఈ అఫర్మేషన్, ఈ స్విచ్ వర్డ్ని మీరు పదే పదే చాంటింగ్ చేస్తూ ఉండండి. మీ పిల్లల చేత కూడా చేపించండి. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, 10th క్లాస్ కానీ, బోర్డ్ ఎగ్జామ్స్ కానీ, ఏది ప్రతి దాంట్లో కూడా మీరు మంచి మార్క్స్ తోటి మంచి స్కోర్స్తో పాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాస్ అవుతారని కూడా పూర్తిగా నమ్ముతున్నాను. Thank you.